రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు బకాయి పడిన నాలుగు వాయిదాల డిఏను జూలై రెండు వేల ఇరవై మూడు నుండి అమలు చేయాల్సిన పీఆర్సీని అడగొద్దని, అవి కావాలంటే నెల నెలా జీతాలే ఇవ్వలేమని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించడాన్ని స్టేట్ టీచర్స్ యూనియన్ తీవ్రంగా ఖండించిందండి. ఉద్యోగులు గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, వారికి న్యాయంగా రావాల్సిన బకాయిలను లేదా వారు దాచుకున్న సొమ్మును వారికి తిరిగి చెల్లించాలని మాత్రమే అడుగుతున్నామని జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ధర్మేందర్, శ్రీకాంత్ ఒక ప్రకటనలో తెలిపారండి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను నెలలు సమయం ఇచ్చామని, ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ఇదే విధమైన ధోరణి కొనసాగితే ఉద్యోగులు తీవ్ర అసంతృప్తికి లోనై అది ఆందోళనకు, పోరాటాలకు దారితీసే అవకాశం ఉంది. కావున వెంటనే డిఏలు ప్రకటించి పీఆర్సీని అమలు చేయాలని ఎన్టీయూ నాయకులు డిమాండ్ చేశారండి. అలాగే ఇక అసెంబ్లీలో మూడు లక్షల కోట్లతో ప్రవేశపెట్టిన బడ్జెట్లోనూ తయారు చేసింది ఉద్యోగులు. బడ్జెట్ పత్రాలను ముద్రించింది, వాటిని అసెంబ్లీకి చేర్చింది ఉద్యోగులే. కానీ మూడు లక్షల కోట్ల బడ్జెట్లో అదే ఉద్యోగులకు న్యాయంగా రావాల్సిన పీఆర్సీ ప్రస్తావనే లేదు. కొత్త బడ్జెట్లో వేతన సవరణ ప్రస్తావనే లేకపోవడంతో ఉద్యోగులు నిరాశ చెందారు. వాస్తవానికి ఒక శాతం ఫిట్మెంట్ ప్రకటిస్తే నెలకు రెండు వందల కోట్లు ఉద్యోగులకు అందుతాయి. ఉద్యోగులు యాభై శాతం ఫిట్మెంట్ అడుగుతున్నారు. తక్కువలో తక్కువ ఇరవై ఐదు శాతం ఫిట్మెంట్ ప్రకటించినా నెలకు ఐదు వేల కోట్ల చొప్పున ఉద్యోగులకు వస్తాయి. బడ్జెట్లో పీఆర్సీ ప్రస్తావన లేకపోవడంతో వచ్చే ఆర్థిక సంవత్సరం వరకు వేచి చూడాల్సిందేనని ఉద్యోగులు నిట్టూరుస్తున్నారు. తెలంగాణ మొదటి పీఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైతో ముగిసింది. జూలై రెండు వేల ఇరవై మూడు నుండి రెండో పీఆర్సీ ఇవ్వాల్సి ఉంది. అలాగే గత కేసీఆర్ సర్కార్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో పీఆర్సీ కమిటీని నియమించింది. ఈ కమిటీ ఉద్యోగ సంఘాల నుంచి ప్రతిపాదనలు స్వీకరించింది. పలు ఉద్యోగ సంఘాలు నేతలు యాభై శాతం ఫిట్మెంట్ ప్రకటించాలని ప్రతిపాదనలు సమర్పించారు. పీఆర్సీ కమిటీ నివేదిక ఎప్పుడిచ్చినా జూలై ఒకటి నుంచి ఫిట్మెంట్ అమల్లోకి వస్తుంది. సర్కార్ తప్పించుకోవడానికి వీల్లేదు. మొదటి పీఆర్సీకి తాజాగా ప్రకటించాల్సిన రెండు పీఆర్సీకి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని పూడ్చేందుకు గత కేసీఆర్ ప్రభుత్వం ఐదు శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించింది. ఈ ఐఆర్పై అతీగతి లేదు. ఇప్పటి వరకు ఐదు డిఏలు పెండింగ్లో ఉండగా జూలై ఒకటి వస్తే ఆరో డిఏ పెండింగ్లో పడనుంది. ఉద్యోగులు డిఏల గురించి అడిగి బంద్లకు దిగితే జీతాలు ఇవ్వలేని పరిస్థితి వస్తుందని ముఖ్యమంత్రి ఇటీవల హెచ్చరించడం గమనార్హం. గత కేసీఆర్ సర్కార్ మాత్రం ఉద్యోగుల వేతనాలను డెబ్బై మూడు శాతానికి పెంచింది.